మీరందరూ కూడా ప్రభువుకి స్తోత్రాలు చెల్లిస్తూ దేవుని మహిమపరుస్తూ ఉండండి.
స్తోత్రం, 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 స్తోత్రం,
మీరందరి కొరకు.
స్తోత్రం,
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ నోరు తెరిచి స్తుతించుదాం. అందరూ అందరూ ప్రతి ఒక్కరు నోరు తెరిచి స్తుతించుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సర్వాధికారి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. సైన్యములకు
తన ఆత్మతో నింపాలి. దేవుడు తన బలాన్ని అనుగ్రహించాలి. గనుక మీరందరూ కూడా ప్రభువుకి స్తోత్రాలు చెల్లిస్తూ దేవుని మహిమపరుస్తూ ఉండండి.
స్తోత్రం, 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 స్తోత్రం,
మీరందరి కొరకు.
స్తోత్రం,
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ నోరు తెరిచి స్తుతించుదాం. అందరూ అందరూ ప్రతి ఒక్కరు నోరు తెరిచి స్తుతించుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సర్వాధికారి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. సైన్యములకు అధిపతి అయిన దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నీ దాసులను ప్రత్యేకపరుచుకుంటున్న తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నీ కొరకు అభిషేకించుకొనుచున్న దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. త్రియేక దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. బలవంతుడైన దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయ్యా, మీరు జరిగిస్తున్న ఈ ఆశ్చర్య కార్యము కొరకై స్తోత్రమయ్యా. సంఘములో మీరు జరిగిస్తున్న ఈ గొప్ప కార్యము కొరకై నీకు స్తోత్రమయ్యా. దైవజనులను లేవనెత్తుతున్నందుకై నీకు స్తోత్రమయ్యా. నీ చేతులతో అభిషేకిస్తున్నందుకై నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నీ రాకడ కొరకు గొప్ప సైన్య సమూహాన్ని సిద్ధపరుస్తున్నందుకై నీకు స్తోత్రం, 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 స్తోత్రం. వీరి ద్వారా అనేక ఆత్మలు రక్షించబోతున్నందుకై నీకు స్తోత్రం, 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 స్తోత్రం. అనేక కుటుంబాలను బాగు చేస్తున్నందుకై నీకు స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ అందరూ నోరు తెరిచి స్తుతించుదాం. ప్రభువు చేస్తున్న ఈ కార్యము కొరకై మనసారా యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తుతి, స్తుతి,
స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం.
స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి.
హల్లెలూయా, స్తోత్రం, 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 హల్లెలూయా, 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 హల్లెలూయా.
బలవంతుడైన దేవుడు ఈ తండ్రి సన్నిధి పరిచర్య ద్వారా అనేక మంది దైవజనులను లేవనెత్తుతున్న దేవుడు, ప్రతి దైవజను ద్వారా అనేక ఆత్మలను రక్షిస్తున్న దేవుడు, నానాటికి అభివృద్ధి పరుస్తున్న దేవుడు, ఆయనకు మహిమ కలుగును గాక.
స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తోత్రం, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందరూ నోరు తెరచి స్తుతి, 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 స్తుతి.
స్తోత్రం, స్తోత్రం, స్తుతి, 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 స్తుతి.
హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ఈ తండ్రి సన్నిధి పరిచర్యలోంచి వేల మంది దైవజనులను ప్రభువు లేవనెత్తుతున్నందుకై స్తోత్రాలు చెబుదాం.
హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా,
వేల మంది దైవజనులు లేవనెత్తుతున్నందుకై స్తోత్రాలు చెబుదాం. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. నీ దాసులను ప్రత్యేకపరుచుకుంటున్న తండ్రి, అభిషేకిస్తున్న తండ్రి, ఆత్మచేత నింపుతున్న తండ్రి, బలవంతులుగా చేస్తున్న తండ్రి, నీకు స్తుతి కలుగునుగాక, నీకు మహిమ కలుగునుగాక, నీకు ప్రభావములు కలుగునుగాక.
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్, ఆమేన్.
నీకే స్తుతి, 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 స్తుతి.
స్తుతి, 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 స్తుతి.
నీ దాసులను నీ ఆత్మచేత నింపు ప్రభువా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. శక్తితో నింపుదురుగాక, మీ ఆత్మతో నింపుదురుగాక.
హల్లెలూయా, ఆమేన్.
అధికారులకు, చక్రవర్తులకు సువార్త ప్రకటించే యోధులుగా, సాధనాలుగా నీవు ఏర్పాటు చేసుకుందువుగాక.
స్తుతి, స్తుతి,
అట్టి అభిషేకాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించినందుకై స్తోత్రమయ్యా.
స్తుతి, స్తుతి, స్తుతి.
వాక్శక్తిని అనుగ్రహించినందుకు స్తోత్రాలయ్యా.
చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, అందరూ చప్పట్లు కొడుతూ ప్రభుని మహింపరుద్దాం.
కృపావరాలు అనుగ్రహించినందుకు స్తోత్రాలయ్యా. నూతనమైన బలము చేత నింపినందుకు స్తోత్రాలయ్యా.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. పట్టణాలు పట్టణాలు నీ కొరకు ప్రభావితం చేసే పాత్రలుగా సిద్ధపరచబడినందుకు నీకు స్తోత్రాలయ్యా.
స్తోత్రం.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ స్వరూపి నమ్మదగిన దేవానికి స్తోత్రాలయ్యా. ఇంతవరకు మేము చేసిన ప్రార్థన, నీ దాసులు ప్రకటించిన ఉపదేశాన్ని విని అనేక మంది దైవ సేవకులను మీరు లేవనెత్తారు. ఏ వేలైతే ప్రభువా బ్రాంచి సంఘాల నుంచి కూడా అనేక మంది సేవకులను మీరు లేవనెత్తినందుకై నీకు స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రమయ్యా. అనేక సంఘాలుగా మీరు విస్తరింపజేస్తున్నందుకు నీకు స్తోత్రాలు. పౌలు, సీల, బర్నబా, తిమోతి, ఎపఫ్రోదితు, ఎపఫ్రాలను మీరు లేవనెత్తుతున్నందుకు నీకు స్తోత్రాలయ్యా. ఈ తండ్రి సన్నిధి పరిచర్యలో వారు స్తంభములుగాను, నీ పరిచర్యకు నమ్మకమైన సాక్షులుగాను, కడవరకు ప్రభువా నీ కొరకు బ్రతికేటువంటి జ్వాలలుగా యేసు నామమున మీరు సిద్ధపరచుదురుగాక. ఎవరి ద్వారా వారు ఆత్మీయంగా పెంచబడుతున్నారు ఆ సేవకుల కింద నమ్మకమైన మనస్సు కలిగిన వారి విధేయత కలిగి ప్రభువా ఇంకా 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 నేర్చుకుంటూ వినయ మనస్సుకులై దీన మనస్సుతో ప్రభువా నీ కృప పొందుకొని నీ కొరకు రేగి పరిచర్య చేయనట్లుగా సహాయం చేయండి. ఇది మొదలుకొని వారి మీదకి నీవు బలముగా దిగి వచ్చుదువుగాక.
నీ కృపావరాలు అనుగ్రహించుదవగాక. వారు చేతులుంచి ప్రార్థించినప్పుడు స్వస్థత కార్యాలు జరిగించుదవగాక. అద్భుత కార్యాలు జరిగించుదవగాక. నీ మహిమను వారి పక్షాన కనపరచుదవగాక. వారు ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎక్కడ నోరు తెరిచి మాట్లాడినా జీవవాక్కులు వెదజల్లబడును గాక. ఆత్మలు వేవేలుగా రక్షించబడును గాక. ఆత్మలు పరిపూర్ణతలోకి నడిపించబడుదురు గాక. వీరి రక్షణ కొరకు వీరు ఈ స్థితికి రావడానికి ఎంతమంది కష్టపడ్డారో, ప్రయాసపడ్డారో, ప్రార్థించారో, వారిని వారి కుటుంబాలను కూడా మీరు దీవించండి అయ్యా. ఈ మహిమ కలిగిన కార్యాన్ని ఈ శుభవేళ మీరు జరిగించినందుకు స్తోత్రం. పరలోకములో గొప్ప పండుగ చేసుకుంటున్నందుకు నీకు స్తోత్రం. అనేక మంది కోత కోసే పని వారిని మీరు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలయ్యా. నీకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ ఇంకా ఇలాగా వేవేల మందిని ప్రభు, వందలాది మందిని ఈ తండ్రి సన్నిధి పరిచర్య ద్వారా మీరు లేవనెత్తమని ఈ కార్యాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇక ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామమున అడిగి ప్రార్థించి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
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 అందరూ చప్పట్లు కొట్టి ప్రభువుని మహింపరుద్దాం. ఇంతమంది సేవకులను దేవుడు మనకి అనుగ్రహించాడు. సంతోషం.